కులాలకి మతాలకి అతీతంగా ఉండే వ్యక్తి మీ కులంలో పుట్టాడంటే అది మీకు గర్వకారణం కాదా? మీరు ఎవరెవరో నమ్మారు కదా. ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఏమన్నాడు గోదావరి జిల్లాకి పోయి? ఎందుకు మీరు ఎందుకు నమ్మాలి అని? నేను కాపుల రిజర్వేషన్ నేను ఇవ్వనని కరాఖండిగా చెప్పాడే. మరి కరాఖండిగా చెప్తే మరి ఎందుకు మచిలీపట్నంలో అలాంటి వ్యక్తి చెప్పిన ఎందుకు మీరు కాపులందరూ ఓట్లు వేశారు? అది కాపులు తప్పు కూడా ఉంది కదా. కాపు ఓటర్లు తప్పు చేసి కులంలో పుట్టినందుకు నన్ను దూషిస్తే ప్రయోజనం ఏంటి? మీ కోరికలు ఉన్నాయి కదా. ఎవడు మా కులం నుంచి ముఖ్యమంత్రి అవ్వలేదు. మీరు ఓటేయండి, అవి చూపిస్తాం.
చాలా బాధగా ఉంది ఈ మాట మాట్లాడడానికి. కనీసం ఆంధ్ర భావన ఎలాగో లేదు, కనీసం కుల భావన తెచ్చుకుని బాగు చేయండి రాష్ట్రాన్ని. నేను నిజంగా మనస్ఫూర్తిగా చాలా బాధతో చెప్తున్నాను ఈ మాట.
బానిసలారా, రాజకీయ అధికారం తరతరాల దోపిడి దౌర్జన్యాలను అంటించిన అగ్గిపుల్ల, నిజాల నిప్పురవ్వ. ఎక్కే సింహాసనం మొక్కితే రాదు, మొక్కితే రాదు. రాజకీయ బానిసలారా, రాజీ బతుకులు వద్దురా. ఒకే మనిషికొక ఓటురా, నోటుకు బలి పెట్టొద్దురా. వెలగట్టలేనిది ఓటురా, నీ బతుకును మార్చే తూటరా, బాబాసాహెబు బాటరా, భావితరాల. బానిసలారా లెండిరా, ఈ బాంచన్ బతుకులు వద్దురా.
బానిసలారా లెండిరా, ఈ బాంచన్ బతుకులు వద్దురా.
అడుక్క తింటే మన ఆకలి తీరది, ఆకలి తీరది.
అడక తింటే మన ఆకలి తీరది.
బుద్ధి గుంజుకుందాం రో,
బుద్ధి గుంజుకుందాం రో.
బానిసలారా లెండిరా,
బానిసలారా లెండిరా.
నా బానిసలారా లెండిరా. నవతరమా వందనం, ఓ యువతరమా వందనం. ఓహో నారరి నారరి నార నారి నరి నారరా. నవతరమా వందనం, ఓ యువతరమా వందనం. ఓహో నారరి నారరి నార నారి నరి నారరా. బానిసలారా లెండిరా, ఈ బాంచన్ బతుకులు వద్దురా.
బానిసలారా లెండిరా, ఈ బాంచన్ బతుకులు వద్దురా.
అడుక్క తింటే మన ఆకలి తీరది, ఆకలి తీరది.